ప్రార్థించుము, ప్రార్థించుము, విసుకక నిత్యము ప్రార్థించుము.
ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే,
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి
విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను
అదే సంవత్సరం నూరంతల ఫలము పొందెను.
పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
ఆ మనుష్యుడు గొప్పవాడయ్యను,
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
మిక్కిలి గొప్పవాడయ్యే వరకు. అంతకుముందు గ్రేట్ అంటాడు పన్నెండవ వచనంలో, పదమూడవ వచనంలో గ్రేటెస్ట్ అంట, మిక్కిలి గొప్పవాడు. ఆ దేశంలో రాజులు వచ్చారు. రాజైన అబీమెలెకు వచ్చాడు. బాబు ఇస్సాకు గారు, మీరు మాకంటే ధనవంతులు అయిపోతున్నారు, మా దేశం వచ్చారు ఎక్కడి నుంచో, మీ యెహోవా దేవుడే నిజమైన దేవుడు అని మేము ఒప్పుకుంటున్నాం, దయచేసి వేరే ఊరు వెళ్ళిపోమన్నాడు. హల్లెలూయా. అంత గొప్పవాడైపోయాడు. రాజులు సైతం అసూయ పడే అంత గొప్పవాడైపోయాడు. ఎవరండి? అబ్రహాము కుమారుడైన ఇస్సాకు. ఎందుకంటే దేవుని చిత్తానుసారంగా జీవించాడు. దేవుడు ఉండమన్న దేశంలో ఉన్నాడు. ఈ ఇరవై ఆరో అధ్యాయం మొదటి నుండి చదివితే దేవుడు ఏ దేశంలో ఉన్నాడో గెరారు దేశంలో ఉన్నాడు. తర్వాత దేవుడు ఎక్కడికి వెళ్ళమని చెప్తే అక్కడికి వెళ్ళాడు. తను ఏ దేశాన్ని ప్రేమించలేదు, ఏ వ్యాపారాన్ని ప్రేమించలేదు, ఏ చోటుని ప్రేమించలేదు, ఏ మనిషిని ప్రేమించలేదు. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేశారు కాబట్టి దానినే విశ్వాసం అంటారు. హల్లెలూయా. ఈ విశ్వాస సంవత్సరంలో దేవుని బిడ్డలమైన మనము దేవుని చిత్తానికి లోబడే వారంగా ఉంటున్నామా? దేవుని చిత్తానికి లోబడినప్పుడే మన యొక్క వాగ్దానాలు నెరవేరుతాయి. ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనం చదివితే ఆదికాండం,
అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను.
ఇస్సాకు తండ్రైన అబ్రహాము అంటే బహుకాలము గడిచిన వృద్ధుడై ఉన్నాడు.
అన్ని విషయములలోనూ అబ్రాహామును ఆశీర్వదించెను.
అన్ని విషయములలో యెహోవా అబ్రహామును అన్ని విషయాల్లో ఏ లోపము లేదండి, ఏ కొదువ లేదు. దేవుని స్తోత్రం. ముప్పై ఐదవ వచనం కూడా చదువుదాం. ముప్పై ఐదవ వచనం
అబ్రాహాము దాసుడను యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను
ఎలియాజరు వెళ్ళి చెప్తున్నాడు, పెళ్లి సంబంధం తేవడానికి వెళ్ళి చెప్తున్నాడు, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించను గనుక అతడు గొప్పవాడు.
గొప్పవాడాయెను.
Is a great man, greatest person. దేవుడు ఆశీర్వదించినప్పుడు నువ్వు గొప్పవాను అవుతావని బైబిల్ చెప్తుంది. యోబు ఎంత గొప్పవాడయ్యాడో చూడండి. నలభై రెండవ అధ్యాయం నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఏడు వేలే ఉండే, ఇప్పుడు పద్నాలుగు వేలు చేశాడు, రెండంతల ఆశీర్వాదం. అంతకుముందు ఐదు వందలు ఉండే, ఇప్పుడు వెయ్యి చేశాడు. ఒంటెలు, ఎడ్లు, సంపద, ఆస్తి. దేవునికి స్తోత్రం. దేవుని మాటకు లోబడిన దైవజనులు ఎలా దీవించబడ్డారో చూస్తున్నాం. నూట పన్నెండవ కీర్తన మూడవ వచనం చూస్తే, నూట పన్నెండవ కీర్తన మూడవ వచనం,
కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును.
దాని ముందు వచనం చదవమ్మా.
వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు.
యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. హల్లెలూయా. కలిమియు సంపదయు వారి ఇంట ఉండును. ఆదికాండం ముప్పై అధ్యాయం నలభై మూడవ వచనం. ఆదికాండం ముప్పై అధ్యాయం నలభై మూడవ వచనం.
ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయెను.
యాకోబు గురించి రాయబడింది ఇక్కడ. అబ్రహాము, ఇస్సాకు థర్డ్ జనరేషన్. యాకోబు ఎంత ఆస్తిపరుడు చూడండి, చదువుదాం మళ్ళీ.
ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది
అత్యధికంగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసులు దాసులు, ఒంటెలు గాడిదలు గలవాడాయను.
విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయెను.
బహుధనవంతులు అయిపోయారు వీళ్ళందరూ. ఎందుకంటే దేవుడు వారిని దీవిస్తానన్నాడు, ఆయన మాట ఇచ్చాడు. ఆ వాగ్దానం పట్టుకుని ఆ వాగ్దాన ప్రకారంగా ఆయన చిత్తానుసారంగా వారందరూ జీవించారు. దేవుని కోసం దేన్నైనా వదులుకోవడానికి వారు సిద్ధపడ్డారు. ఎంత కష్టాన్నైనా భరించడానికి వారు సిద్ధపడ్డారు. హల్లెలూయా. యథార్థవంతుల వంశపు వారు ఏమవుతారు? ఆ యథార్థవంతుడు నువ్వే. ఈ రోజున ఆ యథార్థవంతురాలు నువ్వే. నీ వంశము, నీ కడుపు నుంచి పుట్టిన బిడ్డలను దేవుడు దీవిస్తాడు. యానాలపల్లి గ్రామంలో రెవరెండ్ షాలేం రాజు గారు అని ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన కన్వర్టెడ్ క్రిస్టియన్. ఆయన కన్వర్టెడ్ క్రిస్టియన్. ఆయన ప్రతి ఏడాది కూడా మన క్యాలెండర్సే వాళ్ళ చర్చి వాళ్ళందరికీ ఇస్తాడు. వాళ్ళ చర్చిలో దాదాపు వంద కుటుంబాలు ఉంటాయి. రెండు సంఘాలు ఉన్నాయి ఆయనకి. ఒకటి యానాలపల్లి, మరొకటి మందలపర్రు. వాళ్ళ చర్చిలో మా క్యాలెండర్లు ఎందుకండి మీకంటే, లేదండి మీరే మా ఆత్మీయ తండ్రి, మీరే మా ఆత్మీయ నాయకుడు. మా సంఘ ఆ సంఘంలో ధనవంతులు ఉన్నారు చాలామంది, కానీ క్యాలెండర్స్ ఎవరిస్తాడు? సంవత్సరం అంతా వాళ్ళ ఇళ్లల్లో మా ఫోటోలు, మన చర్చి పేరు కనబడుతుండదు ఆ సంఘ విశ్వాసులు.
సాధారణంగా ఒక సంఘ విశ్వాసులు ఇంకొకరు పేరు చెప్పడానికి కూడా ఇష్టపడరు, ఇంకొక పాస్టర్ల పేర్లు కూడా చెప్పడానికి ఇష్టపడరు పాస్టర్లు. కానీ దేవుడు ఎంత ఆశ్చర్యకరుడు చెప్తున్నాను, యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారు. ప్రియ దేవుని బిడ్డ, ఎన్నో మేలు పొందుకున్న వాళ్ళు మనల్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా మనం ఏ మేలు చేయని ఇటువంటి వారిని దేవుడు పంపిస్తూ ఉంటాడు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ క్యాలెండర్లు అడిగాడు ఆయన. ఆయన కోసం ఎక్స్ట్రా ప్రింటింగ్ వేయించాం, వంద కుటుంబాలంట. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, దేవుని బిడ్డలమైన మనము యథార్థవంతులంగా జీవించాలి. మన పితరులు చేసిన నీతి మూడు నాలుగు తరములు, మేము మూడవ తరం దేవుని సేవలో ఉన్నాం. హల్లెలూయా. మరి మూడు తరాల దీవెనలు, కృప దేవుడు మా మీద విస్తరింపజేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ పునరుద్ధాన దినమున నీవు కూడా అదే యథార్థత కొనసాగించినట్లయితే, భార్యాభర్తలైన మీరు అదే నీతి, అదే భక్తి, అదే విశ్వాసం. ఒకసారి చదవండి అందరూ నూట ఇరవై రెండవ కీర్తన మళ్ళా మొదటి నుండి, నూట పన్నెండవ కీర్తన మొదటి నుండి.
యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు.
యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు.
అధికముగా ఆనందించువాడు ధన్యుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఆజ్ఞలు చూస్తే మనకి కష్టం అనిపిస్తూ ఉంటుంది కదా కొన్నిసార్లు. కానీ ఆజ్ఞ చూసినప్పుడు నువ్వు ఆనందిస్తే నువ్వు నిజమైన క్రైస్తవుడు అంట. దేవుడిది చేయొద్దు అన్నాడు అని సంతోషపడాలి. దేవుడు అలా చెప్పొద్దు అన్నాడు, ఇలా ఇలాంటి వ్యక్తితో స్నేహం చేయొద్దు అన్నాడు, అబద్ధం చెప్పొద్దు అన్నాడు. ఇవన్నీ కూడా చాలా కష్టమండి బాబు. అబద్ధం చెప్పకుండా ఎలా బతుకుతామండి? హల్లెలూయా.
హల్లెలూయా.
అబద్ధం చెప్పకుండా ఎలా ఉంటాం చెప్పండి ప్రియదేవుని బిడ్డ. కానీ ఆ విధంగా నువ్వు ఉండటానికి సాయశక్తిలో ప్రయత్నిస్తే ఆయన ఆజ్ఞలందు ఆనందించువాడు ధన్యుడు.
ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు
వారి సంతతి వారు భూమి మీద బలవంతులైపోతారంట.
బలవంతులగుదురు.
దేవుని స్తోత్రం. నీ పిల్లల గురించి ఆలోచించుకో ఈ కొత్త సంవత్సరంలో.
హల్లెలూయా.
నీ కడుపున పుట్టిన పిల్లలు, నీ గర్భంలోంచి వచ్చిన బిడ్డలు, నీ వంశము, వారు బలవంతులు అవ్వాలంటే నువ్వేం చేయాలి? దేవుని ఆజ్ఞల యందు అధికముగా ఆనందించాలి. ఆయన వాక్యాన్ని ప్రేమించాలి. ఆయన వాక్యాన్ని హత్తుకోవాలి. ఆయన వాక్యము నీ త్రోవకు వెలుగు. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనం, నూట ఐదో వచనం.
నీ వాక్ నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవ
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది.
నా త్రోవ వెలుగునయున్నది.
హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము దేవుని వాక్యానుసారంగా మన జీవితాలు మలుచుకున్నప్పుడు దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు.
యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. యెషయా యాభై ఐదు పదకొండు.
నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును.
దాని ముందు లైన్ చదవమ్మా.
అలాగే నా నోట నుండి వచ్చు వచనము
నా నోట నుండి వచ్చు వచనము ఉండును, నిష్ఫలముగా మరలా రాక.
వచ్చు ఉండును. నిష్ఫలముగా అది నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును.
దాన్ని దేంతో పోలుస్తున్నాడు? ముందు వచనం చదువుదాం, పదో వచనం. దేవుని వాక్యాన్ని, ఆయన మాటలు దేంతో పోల్చబడ్డాయి?
వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనము భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును.
చూడండి, చక్కని ఎగ్జాంపుల్ ఇస్తున్నాడు, చాలా అర్థమయ్యేలాగా ఉండాలని ఆయన చెప్తున్నాడు. వర్షము, హిమము, మంచు ఆకాశం నుండి భూమి మీద పడి
హిమము ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక
అక్కడికి వెళ్ళిపోకుండా ఊరికినే ఏం చేస్తాయంటే భూమిని తడిపి విత్తువానికి విత్తనమును.
భూమిని తడిపి విత్తువానికి విత్తనము విత్తనమును భుజించువానికి ఆహారము కలుగుటకై.
హల్లెలూయా. ఏలియా ఏమన్నాడు? వర్షం పడకూడదని ప్రార్థన చేశాడు. అప్పుడు ఏమైంది? దేశంలో మూడున్నర సంవత్సరాలు కరువు వచ్చేసింది. వర్షం పడినప్పుడు ఏమవుద్దంట? భూమి ఫలిస్తుంది. దేవుని స్తోత్రం. భూమి పంటనిస్తుంది, భూమి సారవంతంగా మారుతుంది. దేవుడు వర్షాన్ని పంపించడానికి ముఖ్యమైన కారణం, పర్పస్, దేవుని చిత్తం ఏంటంటే భూమి ఫలించాలి, మనందరం బతకాలి అంటే వర్షాలు పడాలి. దేవుని స్తోత్రం. సకాల వర్షాలు పడాలి. అకాల వర్షాలు పడితే మళ్ళా ఎంతో నష్టం కలుగుతుంది, రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితులు ఉంటున్నాయి. కాబట్టి ఎలాగైతే ఆ చినుకు భూమి మీద పడి దాన్ని ఫలవంతంగా మారుస్తుందో, అలాగే దేవుని మాటలు, నా నోట నుండి వచ్చు మాటలు కూడా నిష్ఫలముగా తిరిగి నా యొద్దకు రాక నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యము సఫలము చేయును. దేవుని మాట సృజనాత్మకమైన శక్తి ఉంది. దేవుని మాట, నోటి మాటతో ఆయన ఈ సృష్టి అంతటిని సృజించాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుని మాటకు మనం లోబడుతున్నామా? దేవుని మాటను మనము నెరవేరుస్తున్నామా? యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఎనిమిదవ వచనం, దాని పువ్వు వాడిపోవును,
మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
నిత్యము నిలుచును. నిలుచును.
ఇవన్నీ కూడా టెంపరరీ, వాక్యం ఒకటే పర్మనెంట్ అని చెప్తున్నాడు.
నలభై ఐదు ఇరవై మూడు కూడా చదువుదాం.
నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది
నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కా.
బయలుదేరి ఉన్నది అది వ్యర్థము కానేరదు కానేరదు.
దేవుడు నీకు ఏమైతే చెప్పాడో ఈరోజు నీ బైబిల్లో ఉన్న ఆ వాగ్దాన కార్డు పట్టుకొని చూడు, అది వ్యర్థముగా తిరిగి రాదు. అది నీ పట్ల నెరవేర్చడానికి అది ఆయన ఇచ్చాడు. ఎందుకంటే దానికోసం నువ్వు ప్రార్థన చేసుకునే తీసుకున్నావు, దానికోసం పాస్టర్ గారు ప్రార్థన చేసే ఇచ్చారు నీకు. అది ప్రార్థన పూర్వకంగా ఆత్మ కార్యం ఇది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, దేవుని గొప్ప కార్యాల కోసం మనం ఉన్నాం. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనం చదువుదాం. పద్నాలుగవ వచనం, యెహోషువ గ్రంథం ఇరవై ఒకటి పద్నాలుగు.
అయితే మీ దేవుడైన
అయితే మీ దేవుడైన యెహోవా మీతో చెప్పిన మేలంతయు మీకు కలిగిన ప్రకారము మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన ఈ మంచి దేశములో ఉండకుండా ఆయన మిమ్మును నశింపచేయు వరకు యెహోవా మీ మీదికి కీడంతయు రాచేయును.
యెహోవా మీకు చెప్పిన మేలంతయు.
మీ మీ మేల మీ
మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరవ వచనం చదువుదాం.
ఎట్లనగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి ఇశ్రాయేలీయులకు తన జనులకు నెమ్మది దయచేసి యెహోవాకు స్తోత్రము కలిగియుండునుగాక. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానములలో ఒక మాటైనా తప్పిపోయినది కాదు.
దేవుని స్తోత్రం. ఎంత మంచి వాక్యం అండి ఇది. ఆయన మోషేకు చెప్పిన వాగ్దానాలలో ఒక్కటి కూడా ఒక్కటి కూడా తప్పిపోలేదంటండి, ఒక్కటి కూడా.
తప్పిపోయినది కాదు.
ఎంత పర్ఫెక్ట్ గాడ్ మన దేవుడు. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం నలభై నాలుగు చదువు.
యెహోవా వారి పితరులతో ప్రమాణం చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలుగజేసెను. యెహోవా వారి శత్రువులనందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను గనుక వారిలో ఒకడును ఇశ్రాయేలీయుల ఎదుట నిలువలేకపోయెను. యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదియూ తప్పియుండలేదు.
అది ఆయన సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదియో తప్పి ఉండలేదు.
ఏది ఏదియూ తప్పియుండలేదు, అంతయు నెరవేరెను.
హల్లెలూయా. నీకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చిన వాగ్దానమే కాదు, ట్వంటీ త్రీలో ఇచ్చింది, ట్వంటీ టూలో ఇచ్చింది, ట్వంటీ వన్లో, ట్వంటీలో అన్ని జాగ్రత్తగా దాచుకున్నారా, పడేస్తున్నారా? పడేస్తే నెరవేరవు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, బైబిల్లో బోల్డ్ అని పేజీలు ఉన్నాయి కాబట్టి పెట్టుకోండి మధ్యలో ఆ వాగ్దానం రిఫరెన్స్ ఎంతైతే ఆ పేజీలో పెట్టుకోండి. హల్లెలూయా. దేవుడు చెప్పినవన్నీ నెరవేరుతాయి. నువ్వు అడగాలి, నువ్వు అడగాలి, ప్రార్థన చేయాలి. ఆ వాగ్దానం ఎత్తి ఈ సంవత్సరం అంతా ప్రార్థన చేయి, దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఒక చిన్నపిల్ల వచ్చి పాస్టర్ గారితో అందంట, పాస్టర్ గారండి, నాకేం వాగ్దానం వచ్చిందో తెలుసండి అంటే, ఏం వాగ్దానం వచ్చిందమ్మా అంటే, నీ పిల్లలను ఆశీర్వదిస్తానండి దేవుడు. హల్లెలూయా. ఎవరి పిల్లల్ని? ఇంత పాప పిల్లలంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దాన్ని చూసి మనం నవ్వుకుంటాం కానీ నిజమే, ఈ పాప ఒకప్పుడు తల్లి అవుతుంది. దేవుని స్తోత్రం. ఎంత గొప్ప దీవెనది, ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంత గొప్ప కృప. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానములు మనము నిర్లక్ష్యం చేయకుండా ప్రార్థన చేసుకోవాలి. ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో ప్రార్థన చేసుకోండి. దేవుని గొప్ప కార్యాలు జరగాలంటే, అద్భుత కార్యాలు జరగాలంటే దేవుణ్ణి అడిగి పొందుకోవాలి. అడగందే అమ్మైనా పెట్టదంటారు. హల్లెలూయా. కాబట్టి అడిగి పొందుకోవాలి, అడిగి పొందుకోవాలి. నీ నోరు బాగుగా తెరుము, నేను దానిని నింపేదనన్నాడు ఆయన. కాబట్టి తగ్గించుకోవాలి, వాక్యానుసారంగా జీవించాలి. దేవుని మహిమార్థమై మన జీవితాలను మనం కొనసాగించుకునే వారమై ఉండాలి. మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒక చిన్న పిల్లవాడి గురించి రాయబడి ఉంది, ప్రవక్త. మొదటి సమూయేలు మూడు పంతొమ్మిది.
సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడయున్నందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు.
హల్లెలూయా. సమూయేలు చిన్న వయసు నుంచి కూడా దేవుని మందిరంలో పెరిగాడు. దేవుడు ఆయనతో మాట్లాడేవాడు, ఆయన చేయబోయేవి చెప్పేవాడు. దేవుడు చేయబోయేవి నీకు చెప్పాడంటే నువ్వెవరు అవుతావు అప్పుడు? నువ్వు దేవుని ప్రవక్తవు అవుతావు. దేవుని స్తోత్రం. దేవుడు నువ్వు చెప్పినవన్నీ జరిగిస్తాడు, ఎందుకంటే నువ్వు దేవుడు చెప్పమన్నాయే చెప్తున్నావు కాబట్టి. ఒకవేళ మనం చెప్పినవి జరగట్లేదంటే దేవుడిచ్చింది కాదని అర్థం. మనకు మనం ఊహించుకుని చెప్పేయడం కాదు. హల్లెలూయా. మా పెళ్ళైన కొత్తలో మా తమ్ముడు పెళ్ళి కూడా అదే వారం అయిందని చెప్పాను కదా. మా ఇద్దరు భార్యలు ఒకేసారి గర్భవతి అయ్యారు, ఇద్దరు కూడా గర్భవతులు. అప్పుడు మా బంధువు ఒక ఆవిడకి కల వచ్చిందంట. మాకేమో పాప పుట్టినట్టు, మా తమ్ముడికేమో బాబు పుట్టినట్టు కల వచ్చింది. సర్లే దేవుడి చిత్తమేమో అనుకున్నాం. హల్లెలూయా. తర్వాత కనపడినప్పుడల్లా మీకు పాపే, మీకు పాపే అంటూ ఉండేది ఆవిడ. మంచిదండి, పాప అంటే నాకు ఇష్టం అన్నాను. దేవుని స్తోత్రం. బాబైనా పాపైనా దేవుడిచ్చింది, గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానము.
కాబట్టి మేమేమి దాన్ని గురించి పెద్దంత బాధపడాల. ఎవరైనా దేవుడి సేవ చేయాలి. హల్లెలూయా. ఎవరినైనా దేవుని సన్నిధిలో పెంచాలి భయభక్తులుగా. కాబట్టి అయితే ఆపోజిట్గా జరిగింది. ప్రియ దేవుని బిడ్డ, దేవుని బిడ్డలమైన మనము దేవుడు చెప్పమన్నప్పుడే చెప్పాలి. దేవుణ్ణి అడగాలి. ఒకవేళ కల వచ్చినా సరే అది నిజమో కాదో, పిచ్చి కళేమో, సైతాన్ని చూపించే కళేమో. దేవుడు చూపించే కళ్ళు ఉంటాయి, సైతాన్ని చూపించే కళ్ళు ఉంటాయి, ఊరికనే వచ్చే పిచ్చి పిచ్చి కళ్ళు కూడా ఉంటాయి. అన్నీ కూడా మనం ప్రవచనాలు నా కుమారుడా అని చెప్పేసి చెప్పకూడదు మనం. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుణ్ణి అడగాలి, దేవా ఇది నీ చిత్తమేనా కాదా, నాకు ఇలా కల వచ్చింది, పలానా వాళ్ళకి చెప్పమంటావా వద్దా, పలానా వాళ్ళకి చెప్పమంటావా వద్దా. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము మన నోటిని అదుపులో పెట్టుకోవాలి. దేవుడు మాట్లాడమన్నప్పుడే మన నోరు తెరవాలి. దేవుని స్తోత్రం. Man shall not live by bread alone. రొట్టె అంటే ఆ దేశంలో రొట్టె, మనకేమో బువ్వ. కాబట్టి దేవుని వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, కొంతమంది క్యారేజీలు తెచ్చేసుకుంటారు ఎక్కడన్నా భోజనం అయితే. ఎవరన్నా గుర్తొస్తున్నారా? చర్చిలో భోజనమైనా, పెళ్ళికి వెళ్ళినా, సావుకి వెళ్ళినా ఏం తెచ్చుకుంటారు? క్యారేజీ. చిన్న క్యారేజ్ కాదు, మళ్ళా పెద్ద క్యారేజ్ తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, eat to live but not live to eat. బ్రతకడం కోసం తినండి, కానీ తినటం కోసమే బతకొద్దు. కొంతమంది కడుపే దేవుడు, తిండి కోసమే బతుకుతూ ఉంటారు. హల్లెలూయా. క్యారేజీలు తెచ్చుకోవడం కాదు మనం ఉన్నది, మనం ఎదుటి వారికి పెట్టడానికి ఉన్నాం. మా పాస్టర్లకు అదే నేర్పిస్తాను నేను, నాయకులకి నేను అదే నేర్పిస్తాను. నాయకులకి ఏం చెప్తానంటే, ఎవరికైనా ఏదన్నా పంచిపెట్టేటప్పుడు ముందు మనం లాస్ట్లో ఉండాలి తీసుకునేవాళ్ళం. ఎందుకంటే నాయకుడు అన్నవాడు ఎందుకున్నాడు? ప్రజల కోసం ఉన్నాడు. హల్లెలూయా. ఫ్లోర్ కోసం ఉన్నాం మనం, జనరల్ బాడీ కోసం ఉన్నాం. ముందు ఫస్ట్ లైన్లో ఒక్కోసారి తెలియక కొంతమంది అలా చేసేవారు. నేను అప్పుడు పద్ధతులన్నీ మార్చేశాను. దేవుని స్తోత్రం. లాస్ట్లో మిగిలితే తీసుకుందాం మనం. నాయకుడు అన్నవాడు ముందు పెట్టాలి. క్రైస్తవుడు అన్నవాడు ముందు ఇతరులకి దారి చూపాలి. నీతిమంతుడు ఇతరులకు దారి చూపిస్తాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము దేవుని వాక్యాన్ని ప్రేమించాలి, ఆహారాన్ని కాదు, తిండిని కాదు. ఎందుకంటే దేవుడు చెప్పిన ప్రతి మాట నెరవేరుతుంది మన జీవితంలో, ప్రతి వాగ్దానం నెరవేరుతుంది.
యేసు ప్రభు గురించి రాయబడి ఉంది మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో, భూమి ఆకాశములు గతించినను నా మాటలు ఎన్నడూ గతింపవు. హల్లెలూయా. ఆయన మాటలు గతించవు. ఆయనకు ఫలమివ్వని చెట్టుని చూసి శపించాడు ఆయన. మరుసటి రోజు వాళ్ళు మళ్ళా రిటర్న్ జర్నీలో ఉన్నప్పుడు పేతురు అన్నాడు, యేసయ్యా నిన్న నువ్వు శపించిన చెట్టు ఏంటి, వేళ్లతో సహా ఎండిపోయింది. హల్లెలూయా. ఆయన మాటలు ఎన్నటికీ గతించవు. ఎందుకంటే ఆయన మాటల్లో జీవముంది. ఆయన సజీవుడైన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన మాటలు ఎన్నటికీ గతింపవు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము ఆయన మాట మీదే నమ్మకం ఉంచుకుందాం. దేవా నాకు మాట ఇచ్చావు కదా, ఎవరినన్నా మనం అడుగుతాం కదా, అమ్మా నాకు ఇస్తానన్నావు కదా, నువ్వు చచ్చిపోయాక నీ నెక్లెస్. హల్లెలూయా. ఏం చేస్తారు? చచ్చిపోయే ముందు గుర్తు చేస్తూ ఉంటారు. చెప్పే అందరికీ చెప్పే ముందే, మళ్ళీ నువ్వు చచ్చిపోతే దానికోసం దెబ్బలాటలు జరుగుతాయి. కానీ మన దేవుడు ఎప్పటికీ చచ్చిపోయిన దేవుడు. హల్లెలూయా. అందుకని నువ్వేం చేయాలి? దేవా నువ్వు నాకు రెండు వేల ఇరవైలో ఈ మాట ఇచ్చావు, రెండు వేల ఇరవై ఒకటిలో మాట ఇచ్చావు, ఇరవై మూడులో ఇచ్చావు, ఇరవై నాలుగులో ఇచ్చావు అని నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేయి. ప్రార్థన సమయం పెంచుకొని అభిషేకాన్ని పెంచుకో. దేవుడు అభిషేకం ద్వారా ప్రతి కాడి విరగొడతాడు, అద్భుత కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడి వాక్యం మీ వినికిడిలో ఆశీర్వదించి నిత్య మార్గంలో నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతగానో దీవించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగా. హృదయపూర్వకంగా తగ్గించుకుందాం. ఏ పాటి వాడనైనా, ఎన్నికలేని వాణినైనా, అపాత్రుడను ప్రభువా, పాపిని నాయనా, ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో రెండు చేతులు పైకెత్తుదాం. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం. రెండు చేతులు పరి పరిశుద్ధమైన చేతులు పైకెత్తి వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన బలవంతుడగు దేవుడు, ఎల్ షడాయ్, సర్వశక్తి గల దేవుడు, ప్రతి అవసరమును తీర్చావు. వందనం. రెండు చేతులు పైకెత్తి స్తుతి యాగం అర్పిద్దాం, స్తుతి యాగం అర్పిద్దాం, నైవేద్యం అర్పిద్దాం. ప్రతి కాడి విరగొట్టబడుతుంది నువ్వు రెండు చేతులు పైకెత్తినప్పుడు. స్వస్థపరిచే దేవుడిని స్వస్థపరుస్తున్నాడు. రెండు చేతులు పైకెత్తు. మార్గం సరళం చేయాలంటే రెండు చేతులు పైకెత్తి వేడుకో. శాపం ఆశీర్వాదంగా మారాలంటే రెండు చేతులు పైకెత్తి. Oh, thank you Lord, thank you Lord, thank you Lord. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా. రబా.
మహాపరిశుద్ధుడు, మిక్కిలి కృపా కనికరం కలిగిన మా పరమ తండ్రి, నమ్మదగిన దేవా, వాగ్దానం ఇచ్చిన దేవా, నెరవేర్చుటకు సమర్థుడవైన దేవా, నీ ప్రియ బిడ్డలు విన్న వాక్యమును బట్టి వారి విశ్వాసం వృద్ధి పొందించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన వాగ్దానములు కృపతో నెరవేర్చమని వేడుకొనుచున్నాం. అందరి పాపములు క్షమించి మంచి పోరాటం పోరాడినట్లుగా కృపను చూపమని, మీ సన్నిధి ప్రతి బిడ్డకు తోడుగా ఉంచి దుష్టు నుండి తప్పించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
మనుషుల భాషలతో దేవదూతల భాషలతో మాటలాడినను ప్రార్థించినను ప్రేమ లేని వానివైతే ఫలితము లేదు. ప్రేమానే ఆత్మఫలం ఫలింపుము నీవు. ప్రేమ లేని వానివైతే ఫలితము లేదు. ప్రేమానే ఆత్మఫలం ఫలింపుము నీవు. మనుషుల భాషలతో దేవదూతల భాషలతో ఆటలాడినను ప్రార్థించినను. ప్రవచించు కృపావరము కలిగియున్నను, గొప్ప మర్మములు జ్ఞానమంత ఎరిగియున్నను. ప్రవచించు కృపావరము కలిగియున్నను, గొప్ప మర్మములు జ్ఞానమంత ఎరిగియున్నను. ప్రేమ లేని వానివైతే ఫలితము లేదు. ప్రేమానే ఆత్మఫలం ఫలింపుము నీవు.